అంటే ఆడికి చాలా పిచ్చి. తను యొక్క మొత్తం మేడ మీద మొత్తం కూడా ఈ లైబ్రరీ పుస్తకాల కోసం వదిలేశాడు. ఎప్పుడు మీరు చాలామంది చూసుంటారు, మొత్తం పూర్తిగా మేడ అంతా కూడా పుస్తకాలే. కిందనేమో ఓన్లీ ఈ అడ్వకేట్ లాయర్స్ తాలూకు బుక్స్ కింద పెడితే మీదని అంతకు 10 రెట్లు బుక్స్ మీద ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా పుస్తకం చేతితోనే పట్టుకెళ్ళి అందరికి కూడా బుక్కే ప్రజెంటేషన్ చేస్తాడు. అలాగే ఇవే కాకుండా నియర్లీ ఇప్పుడు 50-60 లక్షల రూపాయలు పుస్తకాలని సగం ధరకే కొని మళ్ళీ సగం ధరకే మళ్ళీ అందించడం అతని తాలూకా హ్యాబీ. అలాగే మమ్మల్ని కూడా అందులో ఇన్వాల్వ్ చేసి ఆ బుక్స్ని డోనర్స్ని సంపాదించి ఆ బుక్స్ ఇవ్వడం ఎంతో చెప్పాలంటే మనకి సాధ్యం కాని పని. అదొక్క నేను చెప్పాలంటే మిత్రుడు రాజుకు ఒక్కటే సాధ్యం అది. ఎందుకంటే అది చెప్పాడంటే తప్పనిసరిగా దాంట్లో ఏదో ఒక మంచి ఉన్నదనే ఉద్దేశంతో ఎవరు కూడా కాదనరు. అలాగే ఈ పుస్తకాలు. తర్వాత ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఈ గ్రంథాలయ సేవా సంఘం నాకు అధ్యక్షుడిగా ఎందుకంటే పెట్టించాడంటే 2021లో ఈ సంఘాన్ని చెప్పక తప్పదు. ఈ సంఘాన్ని స్థాపించిన తర్వాత తనే 3 సంవత్సరాలు కంటిన్యూగా అధ్యక్షులుగా ఉండేవాడిని. నేను ట్రెజరర్గా నాకు పెట్టాడనమాట. ట్రెజరర్గా పెట్టి నేను ట్రెజరర్గా ఉంటూ కంటిన్యూ చేసిన తర్వాత 3 ఇయర్స్ అయిన తర్వాత నేను చాలా కార్యక్రమాలు ఉన్నాయి, నువ్వు ఈసారి అధ్యక్షుడిగా చేరాను అన్నాడు నన్ను. అది కాదు, నేను తిరగలేను, నాకు పెద్దగా దీని మీద అనుభవం లేదు, నన్ను ఎందుకు పెడతారని నేను కూడా చెప్పాను. లేదా తప్పకుండా ఉండాలి అని అంటే నేను దీనికి ఇప్పుడు అధ్యక్షుడిగా ఉంటూ తనేమో గౌరవాధ్యక్షుడిగా ప్రజెంట్ చేస్తున్నారు. దీన్ని మొత్తం ఈ సేవా సంఘాన్ని, గ్రంథాలయ సేవా సంఘం ముందుగా వ్యవస్థాపకులు మన అబ్దుల్ రవూఫ్ తెలిసి ఉంటుంది అందరికీ. ఆ రవూఫ్ గారు దీన్ని స్థాపించారు. మమ్మల్ని అందరినీ కూడా దీంట్లో తీసుకొచ్చి ఇన్వాల్వ్ చేసి ఈ గ్రంథాలయాల్ని ప్రతి సంవత్సరం గ్రంథాలయ వారోత్సవాలు మీ అందరికీ తెలిసిన విషయమే. తర్వాత పుస్తక హుండీలు ఏర్పాటు చేసి పుస్తకాలను సేకరించి అవి అవసరమైన స్కూళ్ళకి, విద్యార్థులకి, తర్వాత లైబ్రరీస్ కూడా ఇవ్వడం అదొకటి. తర్వాత గ్రంథాలయ వారోత్సవాలు ప్రతి సంవత్సరం కూడా నవంబర్ 14 నుంచి 20వ తారీఖు వరకు గ్రంథాలయ వారోత్సవాలని ఘనంగా జరిపిస్తుంటాడు దగ్గరుండి.